హాయ్ పిల్లలు, ఈరోజు మనము గ్రహాంతర వాసుల గురించి, మనుషుల గురించి ఒక అద్భుతమైన కథ చెప్పుకుందాము. ఈ కథను మీరు ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్ట్గా అద్భుతంగా ఉంటది, కానీ చాలా ఇంట్రెస్ట్ ఉంటది. మొదలు పెడదాం మనము. భూమిపై ఒకానొక సమయంలో అంతరిక్షం నుండి వచ్చిన కొన్ని అతేంద్రియ జీవులు మన గ్రహాన్ని సందర్శించాయి. అవి చాలా తెలివైనవి మరియు వాటి సాంకేతికత మన దగ్గర ఉన్న దానికంటే వెయ్యి రెట్లు అభివృద్ధి చెందింది. అయితే అవి ఇక్కడికి ఎందుకు వచ్చాయి మరియు అవి మనతో ఏమి మాట్లాడాలనుకుంటున్నావి అనేది ఈ ప్రశ్నకు సమాధానం దొరకలేదు. సరే, ఈ జీవులు భూమిపై ఉన్నప్పుడు అవి మనతో మాట్లాడటానికి ప్రయత్నించాయి, కానీ వాటి భాష మనకు అర్థం కాలేదు. అయినప్పటికీ అవి మనకు కొన్ని విలువైన సందేశాలను అందించాయి. ఆ సందేశాలలో ఒకటి ఏమిటంటే, మనం మన తోటి జీవులతో సామరస్యంగా జీవించాలి మరియు ప్రకృతిని సంరక్షించుకోవాలి. మరొక సందేశం ఏమిటంటే, విశ్వంలో మనం ఒక్కరం మాత్రమే కాదని ఈ కథ మిమ్ముల్ని ఆలోచింపజేసింది. ఈ సందేశాలు ప్రాముఖ్యతను గ్రహించిన మానవులు వాటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించారు. వివిధ భాషావేత్తలు, శాస్త్రవేత్తలు, ఆధ్యాత్మికవేత్తలు కలిసి ఈ సందేశాలను విశ్లేషించారు. వారి ప్రయత్నాల ఫలితంగా వారు కొన్ని కీలకమైన విషయాలను కనుగొన్నారు. అవేమిటంటే, విశ్వం ఒక పెద్ద అవగాహన ప్రక్రియ మరియు మనం అందరం ఈ ప్రక్రియలో భాగమే. అలాగే మన ఆలోచనలు మరియు ప్రక్రియ విశ్వంపై ప్రభావం చూపుతాయి. ఈ విషయాలు మీకు ఎలా అనిపించాయి? కామెంట్లో చెప్పండి. హాయ్ పిల్లలు, ఈరోజు మనము గ్రహాంతర వాసుల గురించి, మనుషుల గురించి ఒక అద్భుతమైన కథ చెప్పుకుందాము. ఈ కథను మీరు ఎక్కడ స్క్రిప్ట్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్ట్గా అద్భుతంగా ఉంటది, కానీ చాలా ఇంట్రెస్ట్ ఉంటది. మొదలు పెడదాం మనము. భూమిపై ఒకానొక సమయంలో అంతరిక్షం నుండి వచ్చిన కొన్ని అతేంద్రియ జీవులు మన గ్రహాన్ని సందర్శించాయి. అవి చాలా తెలివైనవి మరియు వాటి సాంకేతికత మన దగ్గర ఉన్న దానికంటే వెయ్యి రెట్లు అభివృద్ధి చెందింది. అయితే అవి ఇక్కడికి ఎందుకు వచ్చాయి మరియు అవి మనతో ఏమి మాట్లాడాలనుకుంటున్నావి అనేది ఈ ప్రశ్నకు సమాధానం దొరకలేదు. సరే, ఈ జీవులు భూమిపై ఉన్నప్పుడు అవి మనతో మాట్లాడటానికి ప్రయత్నించాయి, కానీ వాటి భాష మనకు అర్థం కాలేదు. అయినప్పటికీ అవి మనకు కొన్ని విలువైన సందేశాలను అందించాయి. ఆ సందేశాలలో ఒకటి ఏమిటంటే, మనం మన తోటి జీవులతో సామరస్యంగా జీవించాలి మరియు ప్రకృతిని సంరక్షించుకోవాలి. మరొక సందేశం ఏమిటంటే, విశ్వంలో మనం ఒక్కరం మాత్రమే కాదని ఈ కథ మిమ్ముల్ని ఆలోచింపజేసింది. ఈ సందేశాలు ప్రాముఖ్యతను గ్రహించిన మానవులు వాటిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించారు. వివిధ భాషావేత్తలు, శాస్త్రవేత్తలు, ఆధ్యాత్మికవేత్తలు కలిసి ఈ సందేశాలను విశ్లేషించారు. వారి ప్రయత్నాల ఫలితంగా వారు కొన్ని కీలకమైన విషయాలను కనుగొన్నారు. అవేమిటంటే, విశ్వం ఒక పెద్ద అవగాహన ప్రక్రియ మరియు మనం అందరం ఈ ప్రక్రియలో భాగమే. అలాగే మన ఆలోచనలు మరియు ప్రక్రియ విశ్వంపై ప్రభావం చూపుతాయి. ఈ విషయాలు మీకు ఎలా అనిపించాయి? కామెంట్లో చెప్పండి.